నమస్తే, welcome to TRUTHNEWS. దేశ చరిత్రలోనే ప్రజలకు మేలు కలిగే సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ఘనత తెలుగుదేశం పార్టీదే అని 5వ వార్డు ఇంటింటి ప్రచారంలో కార్పొరేటర్ మొల్లి హేమలత అన్నారు. సంక్షేమం పుట్టిందే తెలుగుదేశం పార్టీతో అని అన్న నందమూరి తారక రామారావు ప్రజలకు కూడా గూడు అనే నినాదంతో తెలుగుదేశం పార్టీ స్థాపించారని, ఆయన ఆశ సాధనలోనే Chandrababu నాయుడు మరిన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రజలకు చేరువయ్యేలా కృషి చేశారని, ఆయన అనంతరం తప్పుడు హామీలతో అధికారంలోకి వచ్చిన వైసీపీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ 5 ఏళ్లలో రాష్ట్రాన్ని 20 ఏళ్లు వెనక్కి తీసుకెళ్లిందని, సంక్షేమంలోనూ అభివృద్ధిలోనూ మాట తప్పిందని, కావున ఇప్పటికైనా ప్రజలందరూ సంక్షేమం, అభివృద్ధి సమపాలలో చూసి నారా Chandrababu నాయుడు నాయకత్వాన్ని కోరుకుంటున్నారని ఆమె తెలిపారు. అనంతరం నాయకులు, కార్యకర్తలు భీమిలి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి గంటా శ్రీనివాసరావుని, అలాగే విశాఖ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి శ్రీ భరత్ ని అత్యధిక మెజారిటీతో గెలిపించి రాష్ట్ర అభివృద్ధి తోడ్పడాలని ఇంటింటికి వెళ్లి ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి మొల్లి లక్ష్మణరావు, వార్డ్ టీడీపీ అధ్యక్షులు నాగోతి వెంకట సత్యనారాయణ, JANASENA అధ్యక్షులు దేవర శివ, వార్డు పార్లమెంటరీ అభ్యర్థి incharge S Srinivasarao, S Eshwar, P Nageswararao, parliamentary ఉపాధ్యక్షులు వాండ్రాసి అప్పలరాజు, బోయా వెంకటరమణ, మాజీ కార్పొరేటర్ మన్యాల సోంబాబు, భీమిలి నియోజకవర్గం బీసీసీఎల్ అధ్యక్షులు నమ్మి శ్రీను, మహిళా అధ్యక్షురాలు బోయి రమాదేవి, ప్రధాన కార్యదర్శి ఈగల రవికుమార్, ఉపాధ్యక్షులు వియ్యపు నాయుడు మరియు టీడీపీ JANASENA కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నాయుడు వచ్చినప్పుడు కరెంట్ బిల్లులు 100 రూపాయలు 150 వచ్చేది. ఒక్క మనిషికుంటే 500 కరెంట్ బిల్లు అంటే ఎవరైనా కట్టుకోగలరా? గ్యాస్ బిల్లు 1200. ఎవరు ఒక ఆడ మనిషి ఏడు బతకగలదు ఇచ్చిన 3000 పెన్షన్ తోని? రేట్లు బియ్యం కొందామంటే బియ్యం కేజీ 60 రూపాయలు. కూలి చేసుకొని మేము ఎలా బతకాలనుకుంటున్నారు? మళ్ళీ Chandrababu నాయుడు రావాలని మేము కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా.
మళ్ళీ మళ్ళీ Chandrababu రావాలని కోరుకుంటున్నాము. జగన్ వచ్చి అన్ని రేట్లు పెరిగిపోయేవి. జనాలకి ఎంతో ఆశలు చూపించారు జగన్ వచ్చి, కానీ అవేటి నిరూపించలేదు. ఇల్లులు ఇచ్చి కూడా ఇల్లులు ఆపేశారు జగన్. ఇప్పుడు ఓట్లకి వేసేస్తారనేసి మళ్ళీ జగనే వస్తారనేసి అది విశ్వాసం చేస్తారు అందరికీను ఆ స్థలాలకి. అది నిజమో అబద్ధమో తెలీదు. అయినా మళ్ళీ మేము Chandrababu నాయుడే రావాలని, తెలుగుదేశమే మళ్ళీ రావాలనేసి అన్ని రేట్లు పెరిగిపోయి అన్ని రేట్లు పెంచేశారు.
ఉన్నాకండి.
జనాలు మేము బతకలేకపోతున్నాము. ఆ 5 రూపాయల భోజనం అన్నకండి కూడా తీసేశారు,
మళ్ళీ Chandrababu నాయుడు.
అన్ని పెంచేశారు. మళ్ళీ Chandrababu నాయుడు పిల్లల కోసం కూడా, జాబుల కోసం, పిల్లల చదువుల కోసం కూడా బతికేవారు. అలాంటిది ఇప్పుడు అన్నిటికీ ఇబ్బంది అయిపోతుంది మాకు.
జగన్ అన్న వచ్చి. అందుకే నా CHANDRABABU మళ్ళీ మళ్ళీ రావాలి.
అందరికీ నమస్కారం. ఈ రోజు మేము ప్రచారం చేస్తుంటే జనాల్లో ఉన్న ఈ సంతోషం చూస్తే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. వాళ్ళు కూడా ఎప్పుడెప్పుడా ఎలక్షన్స్ ఎప్పుడెప్పుడు వస్తాయా, మనకి బాబు గారు ఎప్పుడు మళ్ళీ పరిపాలన స్టార్ట్ అవుతుందా అని ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడున్న పరిపాలన ఎంత రాక్షసంగా చేశారో మనందరికీ తెలుసు. వాళ్ళందరూ మనకి అన్ని పెరిగిన ధరలతో గ్యాస్, అలాగే ఈ కరెంటు, ప్రతి ఒక్కటి ఏది అని తేడా లేకుండా మా చీపు లిక్కర్లు అన్ని ధరలు పెంచేసి జనాల్ని చాలా ఇబ్బందులు పెట్టారు. అందుకని వాళ్ళు కూడా ఇప్పుడు ఎదురు చూస్తున్నారు, బాబు గారు రావాలి, మళ్ళీ మనకి అన్నా క్యాంటీన్లు అన్ని ఓపెన్ చేస్తారు. అలాగే చదువుకున్న పిల్లలందరికీ ఇప్పుడైతే ఒకరికే ఇస్తున్నారు. అలా కాకుండా బాబు గారు వస్తే మళ్ళీ ఎంతమంది పిల్లలు ఉంటారో అందరికీ 15,000 రూపాయలు మళ్ళీ పిల్లలకు వస్తాయి. అలాగే స్త్రీలకు 1,500 రూపాయలు ఇస్తున్నారు. ఉచిత గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. అలాగే ఫ్రీ బస్సు, స్త్రీలకు ఫ్రీ బస్సు. ఇప్పుడు ప్రతి ఒక్కరు మగవాళ్ళ మీద ఆధారపడకుండా ఎప్పుడు మనం ఫ్రీగా వెళ్ళొచ్చు, ఎక్కడికి వెళ్ళాలనుకున్నా వెళ్ళొచ్చు. అలాగే వృద్ధులకి 4,000 రూపాయలు పెన్షన్ ఇప్పుడు 3,000 రూపాయలు చేస్తానన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అది కూడా ఒక నెల ముందు, నెల 15 రోజుల ముందు 3,000 చేశారు. మరి ఇన్ని రోజులు వాళ్ళని 3,000 చేస్తానని చెప్పి ఈ రోజు ప్రజలందరినీ ఇలా మభ్యపెట్టి ఓట్లు వేయించుకున్న తర్వాత ఇలా చేయడం కరెక్ట్ కాదు. అందుకే మళ్ళీ అందరూ ఆలోచించుకొని రానున్న ఎలక్షన్స్ లో CHANDRABABU నాయుడు గారికి సైకిల్ గుర్తుపై ఓట్లేసి మళ్ళీ ఆయన ముఖ్యమంత్రిగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలుగుదేశం.